ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ ఉదయకాల శుభములు. దేవుడు మనకు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. Behold, I have graven thee upon the palms of my hands, thy walls are continually before me అంటున్నాడు ప్రభు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రోజున మనతో సెలవిస్తున్నటువంటి వాక్యము, ఒక ఒక వ్యక్తి మన పేరు తన మీద ముద్రించు. చాలామంది చేతుల మీద పచ్చబొట్టు పొడుచుకుంటారు, అమ్మ అని, నాన్న అని, ఆ పేర్లు పేర్లు రాస్తూ ఉంటారు. ఇదంతా కూడా దేని చిహ్నం అంటే, వాళ్ళు నిన్ను మర్చిపోలేదు, నిత్యము కూడా నీవు నాకు జ్ఞాపకం ఉన్నావు అని తెలియచేయడానికి, లేకపోతే వీళ్ళకున్నటువంటి ప్రేమను వ్యక్తపరచడానికి, ఒక వ్యక్తిని వాళ్ళు ఎంతగానో ప్రేమిస్తున్నా తెలియచేయడానికి పచ్చబొట్లు పేర్లు రాసుకుంటున్నారు. అదేవిధంగా దేవుడు కూడా ఏమంటున్నాడంటే, ఇజ్రాయిల్తో ఏమంటున్నాడంటే, వాళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, ఇజ్రాయిల్ ప్రజలు అనుకుంటున్నారంట దేవుడు మర్చిపోయాడు అనుకుంటున్నారంట. మరి పద్నాలుగు వచ్చింది యెషయా గ్రంథం నలభై తొమ్మిది పద్నాలుగు. అయితే సియోను యోహాన్ అయితే సియోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. అంటే ఇక్కడ వాళ్ళందరూ కూడా మరిచిపోయాడు అనుకుంటున్నారు. దానికి ప్రభు ఏమన్నాడంటే, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మర్చిపోతారు కానీ నేను నిన్ను మరువను అని వాక్యము సెలవిచ్చి ఉన్నాడు. దేవుడు ఏంటంటే మర్చిపోయేవాడు కాదు. అంటే ఇప్పుడు తల్లైనా మర్చిపోద్ది కానీ తండ్రి సృష్టించిన వాడు నిన్ను మర్చిపోడని వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. సెలవిస్తూ దాన్ని ఈ యొక్క పదహారో వాక్యం ద్వారా రూఢీపరుస్తూ ఉన్నాడు. చూడు, నేను నిన్ను మర్చిపోలేదు, నా జ్ఞాపకాల్లో ఉన్నావు అని చెప్తూ ఆయన పదహారు వచనం ఏమన్నాడు, నా అరచేతులను చూడు, నిన్ను చెక్కి ఉన్నానన్నాడు. మరి అక్కడ ఆ రోజున తోమా కూడా, ప్రభువా నిజముగా నీవైతే, ఆయనే నిజముగా లేస్తే నేను ఆయన చేతుల యొక్క గాయాల్లో వేలు పెడితేనే కానీ నమ్మను అన్నాడు తోమా గారు. మరి అలాంటి వ్యక్తికి మరి ప్రభువే దర్శనమిస్తే ఆ యొక్క గాయాల్లో వేలు పెట్టి నా ప్రభువా నా దేవా అన్నాడు. అంటే ఆయన టెస్ట్ చేసి విశ్వసించాడు. ఈ రోజున మన దేవుడు కూడా ఏంటంటే మనకు ప్రూవ్ చేస్తున్నది ఏంటంటే, చూడు, నా హస్తాల మీద నా అరచేతుల మీద నీ పేరు నేను చెక్కి ఉన్నాను. అంటే నీవు నిత్యము కూడా దేవుని జ్ఞాపకాల్లో ఉన్నావు. దేవుడు ఒక క్షణము నిన్ను నన్ను మర్చిపోతే ఇంకా మనం నిర్జీవులమే, మనకి ఇంకా ప్రాణం ఉండదు. దేవుడు మర్చిపోవటానికి మనిషి కాదండి, సృష్టించిన వాడు మర్చిపోడు, నారు పోసిన వాడు నీరు పోయిరా అంటారు. ఆ విధంగా నిన్ను సృష్టించి ఆయన అనునిత్యము కూడా ఆయన జ్ఞాపకాల్లో నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీవిస్తూ ఉన్నాడు. మరి ఈ రోజున మరి నిత్యము కూడా మనము ఆయన యొక్క జ్ఞాపకాల్లో ఉన్నాము.
మరి ఆయన ప్రేమ మరి ఎంత గొప్పదో మరి పరమగీతాలు ఎనిమిదవ అధ్యాయం అరవై వచనాల్లో సెలవిస్తూ ఉన్నారు. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది, దాని జ్వాలలు అగ్ని జ్వాలల సమములు, అది యెహోవా పుట్టించు జ్వాల. నీ హృదయం మీద నన్ను నామక్ష నామక్షరముగా ఉంచుము, నీ హృదయం మీద నన్ను నామక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామక్షరముగా నన్ను ఉంచుము అని అక్కడ ఆ యొక్క పరమగీతాల్లో మనం చదువుతున్నాం. అంటే ఆ విధంగా నిత్యము భుజాల మీద, చేతుల మీద, హృదయాల మీద చాలామంది ఆ విధంగా జ్ఞాపకాలుగా ఉంచమని చెప్పేసి పరమగీతాల్లో వేడుకుంటున్నట్టు ప్రేయసి వేడుకుంటున్నట్టు మనం చదువుతున్నాం. మరి దేవుడు మరి ఈ రోజున మరి తన యొక్క చేతుల మీద మన యొక్క పేరును చెక్కుకున్నాడంటే మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, మనము దేవుని యొక్క జ్ఞాపకాల్లో ఎంతగా ఉన్నామో ఈ వాక్యం ద్వారా అర్థమవుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవునిలో విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. శ్రమ అయినా, బాధ అయినా, కీడైనా, దుఃఖమైనా, వేదనైనా, ఏ పరిస్థితి అయినా కానీ దేవుడు నిన్ను విడుదల చేయటానికి నీకు తోడుగా ఉన్నాడు. నీ పేరును తన హస్తాల్లో ముద్రించుకొని నీకు నీ ఎడల గొప్ప కార్యములు చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు మరి ఈ యొక్క వాక్యం ద్వారా మనలను ఆదరణ మనకు ఆదరణ కలుగజేసి మనలను మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. వాక్యం వింటున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాము. ఈరోజు మీ కుటుంబాల దేవుడు క్షేమమును, ఆనందమును, ఐశ్వర్యమును కలుగజేసి మీ పనులలో విజయం.